ఇండియన్ సినిమా ఇండస్ట్రీ మీద ఒక చెరగని ముద్ర వేసిన దర్శకుడు రాజమౌళి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా స్థాయిని పెంచే ప్రయత్నం దర్శకుడు కూడా తనే కావడం విశేషం. మహేష్ బాబు హీరోగా, ప్రియాంక చోప్రా హీరోయిన్గా, పృథ్వీరాజ్ సుకుమారన్ను విలన్గా పెట్టి ఆయన చేస్తున్న పాన్ వరల్డ్ సినిమా మీద ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. రాజమౌళి ఈ సినిమా నుంచి ఒక్కో క్యారెక్టర్ లుక్ను రిలీజ్ చేస్తున్నాడు. వారం కిందట పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ను రిలీజ్ చేశాడు. ఇక గత కొద్దిసేపటి క్రితమే ప్రియాంక చోప్రా లుక్ను రిలీజ్ చేశాడు. తను ఈ సినిమాలో మందాకిని అనే క్యారెక్టర్లో నటిస్తున్నట్టుగా తన ఫస్ట్ లుక్ పోస్టర్లో మెన్షన్ చేశాడు. ఆమె చేతిలో గన్ పట్టుకొని ఫైట్ చేస్తున్న ఒక డైనమిక్ లేడీగా ఆమె కనిపిస్తుండటం విశేషం. ఇక నవంబర్ 15వ తేదీన రామోజీ ఫిలిం సిటీలో GlobeTrotter పేరుతో ఒక ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నాడు. ఇక ఇందులో మహేష్ బాబు లుక్తో పాటు సినిమా గ్లింప్స్ను కూడా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తున్నాయి. ఈ ఈవెంట్కి ఏ మీడియా సంస్థకి కూడా ఆహ్వానం లేదంటూ కరాఖండిగా చెప్పేశాడు. కారణం ఏంటి అంటే ఈ ఈవెంట్ మొత్తానికి 30 కోట్ల ఖర్చు వస్తుందట. కాబట్టి దానిని కూడా బిజినెస్ యాంగిల్లో ఆలోచించిన రాజమౌళి ఈ ఈవెంట్ యొక్క రైట్స్ని జియో హాట్స్టార్ వాళ్లకి 50 కోట్లకు అమ్మేసినట్టుగా తెలుస్తోంది. అంటే ఈవెంట్ను ప్రతి ఒక్కరూ హాట్స్టార్లోనే చూడాలి. మొత్తాకైతే రాజమౌళి ఏది చేసినా కూడా బిజినెస్ యాంగిల్లోనే ఆలోచిస్తుంటాడు. అందువల్లే ఆయనతో సినిమాలు చేయడానికి చాలామంది ప్రొడ్యూసర్స్ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అతని సినిమాలు చేయడం వల్ల ప్రొడ్యూసర్కి అంతో ఇంతో లాభమైతే వస్తోంది. అంతేకాని నష్టం వచ్చే పరిస్థితి లేదు. తను సినిమాని ఎంత డెడికేట్తో చేస్తాడో దానికి ప్రమోషన్స్ కూడా ఆ రేంజ్లోనే చేసి భారీ సక్సెస్ని సాధించడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఇక మొత్తానికైతే ఆ ఈవెంట్ రైట్స్ను కూడా ప్రముఖ ఓటీటీ సంస్థకు అమ్మడమనేది ఇదే మొదటిసారి. ఇండియాలో ఇప్పటివరకు ఇలాంటి ఒక ఈవెంట్ను ఎవ్వరూ చెయ్యలేదు. ఏ ఓటీటీ సంస్థ కూడా ఆ ఈవెంట్కు ఉన్న బజ్ను వాడుకోవడానికి ఆ రైట్స్ని కొనుగోలు చెయ్యలేదు. ఎంతైనా రాజమౌళి తెలివే తెలివి అంటూ సోషల్ మీడియాలో ఆయన గురించిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.